Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆగస్టు 11 నుండి నిర్వహించిన సంస్కృత సప్తాహ మహోత్సవ కార్యక్రమాలు సోమవారం ఘనంగా ముగిశాయి. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని చెలికాని అన్నారావు భవనంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ రాణి సదాశివమూర్తి విచ్చేసి విశ్వవిద్యాలయ కులపతి ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథులు ప్రొఫెసర్ రాణి సదాశివమూర్తి మాట్లాడుతూ సంస్కృత భాష ప్రచారం కోసం, భారతీయ సంస్కృతి అభ్యున్నతి కోసం భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రావణ పూర్ణిమ రోజు సంస్కృత దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా సంస్కృత భాషాభివృద్ధికి, భారతీయ సంస్కృతి సంరక్షణకు తోడ్పడుతూ ముందుకు సాగాలని తెలిపారు. అనంతరం ఎన్సీఎస్ చారిటబుల్ ట్రస్ట్ విజయనగరం వ్యవస్థాపకులు నారాయణం నాగేశ్వరరావు ఈ సందర్భంగా సంస్కృత భాష మహాత్మ్యాన్ని, దానిలో ప్రత్యేకించి రామాయణ గ్రంథం ఏదైతే ఉందో దాన్ని ఈ సంస్థ ద్వారా అన్ని భాషల్లో ప్రచురించబడిన రామాయణ గ్రంథాలను సేకరించి సంస్కృత భాషాభివృద్ధికి కృషి చేస్తున్నామని వివరించారు. అలాగే బెంగళూరు ఎడ్యుయాక్ట్ ఇన్నోవేషన్ ల్యాబ్ సన్మానాధిపతులు రామచక్రధర్ మాట్లాడుతూ ఆధునిక పద్ధతుల్లో సంస్కృతాన్ని చేరవేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, తద్వారా ప్రతి ఒక్కరూ సరళంగా సంస్కృత భాషను అధ్యయనం చేయవచ్చని వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయ కులపతి ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ద్వారా సంస్కృత భాషాభ్యున్నతి కోసం, సంస్కృత భాషను సామాన్య ప్రజానీకానికి సైతం చేరవేయడం కోసం ఎన్నో కార్యక్రమాలు Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో చేపడుతున్నామని వివరించారు. అంతేకాకుండా ఇటీవల కాలంలో ప్రజలకు సరళంగా వారికి ఉన్నటువంటి జ్యోతిష, వాస్తు, యోగా, కర్మకాండ, ఆలయ సంస్కృతికి సంబంధించినటువంటి వివిధ సందేహాలు నివృత్తి చేసుకోవడం కోసం 5 కన్సల్టెన్సీ సెంటర్లను కూడా విశ్వవిద్యాలయంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సంస్కృత సప్తాహ మహోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. అందులో శాస్త్రీయ శిక్షాశాస్త్రి ద్వితీయ సంవత్సరం విద్యార్థి ఉప్పలధడియం భరత్ శర్మ, తేజ్ కుమార్, అవధేశ్ శర్మ, ప్రసన్న, వసుప్రదలకు పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం academic dean professor Rajinikanth Shukla, Vagvardhini Parishad coordinator doctor CH Nagaraju, additional coordinator doctor Udayani Hegde కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభా సంచాలకులుగా సాహిత్య విభాగం సహాచార్యులు డాక్టర్ భరత్ భూషణ్ రథ్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సంస్కృత సప్తాహాలను అనుసరించి మన Tirupati నగరంలో సంస్కృత విద్యకు చక్కటి అవకాశం కల్పించాలని మన పిల్లలందరూ కూడా శోభాయాత్ర నిర్వహించారు. నాలుగో రోజున అదే రోజున రాష్ట్రీయ స్వతంత్ర దినోత్సవం జరిగింది కాబట్టి ఆ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కవి సమ్మేళనం కూడా నిర్వహించాం.
ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి, స్పర్ధలు కూడా జరిగాయి. ఆ పైన ఈ రోజున మనం సాంస్కృతిక సప్తాహ ముగింపు ఉత్సవాలని జరుపుకుంటున్నాం. అనేక మంది మా శైక్షిక సంకాయ ప్రముఖులైనటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. మేము ఇప్పుడు అచిరి కాలంలోనే రామాయణ కాన్ఫరెన్స్ కూడా నిర్వహిద్దాం అనుకుంటున్నాం. రామనారాయణం సంస్థ వారితోటి నేడే ఒప్పందం కుదిరింది. 26, 27, 28, 29 4 రోజుల పాటు విజయనగరంలో ఈ సంయుక్త తత్వావధానంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. రామాయణం దాని యొక్క దైవిక ఆధ్యాత్మిక చింతన, అలాగే సామాజిక చింతన, భక్తి చింతన, వీటి మీద అనేక మంది విద్వాంసులు ఇక్కడ తమ తమ పత్రాలు, శోధపత్రాలని ప్రచురిస్తారు. అలాగే మా విశ్వవిద్యాలయం తరఫున ఉండేటువంటి ఆచార్యులంతా కూడా అక్కడ ఉంటారు. ఆ విషయం కూడా నేడు చేయబోతున్నాం.